Hi hello welcome to J S R media. షూటింగ్లో స్వల్ప ప్రమాదం నుంచి సేఫ్గా బయటపడ్డ prabhas ఫౌజీతో మళ్ళీ యాక్షన్కు రెడీ. రెబల్ స్టార్ కృష్ణంరాజు నట వారసుడిగా సినీ పరిశ్రమలో అడుగుపెట్టి ప్రస్తుతం భారతదేశంలోనే అతిపెద్ద సూపర్ స్టార్లో ఒకరిగా ఎదిగారు prabhas. ఇప్పుడు వరుస పాన్ ఇండియా చిత్రాలతో అభిమానుల మనసుల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. భారీ బడ్జెట్ సినిమాలు, దేశవ్యాప్త విడుదల, అంతర్జాతీయ మార్కెట్లకు లక్ష్యంగా చేసుకున్న కథలతో ఆయన రేంజ్ మరింత పెరుగుతుంది. సినిమా ఫలితాలతో సంబంధం లేకుండా వందల కోట్ల వసూలు సాధించడం prabhas ప్రత్యేకతగా ట్రేడ్ వర్గాలు చెబుతుంటాయి. ఇలాంటి సమయంలో ఆయన నటిస్తున్న తాజా చిత్రం ఫౌజీ షూటింగ్లో స్వల్ప ప్రమాదం చోటు చేసుకున్నట్లు సమాచారం. గుర్రపు స్వారీ సన్నివేశం చిత్రీకరణ సమయంలో prabhas కింద పడిపోవడంతో చేతులకు చిన్న గాయాలు అయినట్లు సినీ వర్గాలు వెల్లడించాయి. చిత్ర బృందం వెంటనే స్పందించి ప్రథమ చికిత్స అందించగా గాయాలు తీవ్రంగా లేవని తెలిసింది. వైద్యులు ఒకటి రెండు రోజులు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. ప్రస్తుతం prabhas సురక్షితంగానే ఉన్నారని, త్వరలోనే మళ్లీ షూటింగ్లో పాల్గొంటున్నారని యూనిట్ తెలిపింది. ఈ వార్తలతో అభిమానులు తొలుత ఆందోళన చెందగా గాయాలు చిన్నవేనని తెలిసి ఊపిరి పీల్చుకున్నారు. ఫౌజీ చిత్రానికి హను రావిపూడి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో సీతారాం ప్రశంసలు అందుకున్న ఆయన ఈసారి మరింత ఎమోషనల్తో కూడిన యాక్షన్ డ్రామాను భారీ స్థాయిలో తెరకెక్కిస్తున్నారని టాక్. ఈ సినిమాలో prabhas బ్రిటిష్ సైనికుడి పాత్రలో కనిపించనున్నారని సమాచారం. దేశభక్తి, ప్రేమ, త్యాగం వంటి అంశాలతో కథ నడుస్తుందని తెలుస్తుంది. గుర్రపు స్వారీతో కూడిన హై వోల్టేజ్ చేంజింగ్ సన్నివేశం సినిమాకే హైలైట్గా నిలవనుందని, భారీ సెట్స్ మరియు విజువల్ ఎఫెక్ట్స్తో ఈ సన్నివేశాలను రూపొందిస్తున్నారని చిత్ర యూనిట్ చెబుతుంది. ఈ చిత్రంలో ఇమాన్వై ఇజ్రాయెల్ హీరోయిన్ గా నటిస్తుంది. ఇదిలా ఉండగా prabhas తదుపరి చిత్రం spirit పై కూడా భారీ అంచనాలే ఉన్నాయి. ఈ చిత్రానికి సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహిస్తుండగా పోలీస్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం అభిమానులు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. హీరోయిన్ గా తృప్తి దిమ్రి నటిస్తుండగా టీ సిరీస్ నిర్మిస్తుంది. ఇప్పటికే విడుదల తేదీని ప్రకటించగా ఈ చిత్రం వచ్చే ఏడాది మార్చి ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇటీవల the Raja Saab ఆశించిన ఫలితం అందుకోలేకపోయినా prabhas చేతిలో ప్రస్తుతం ఫౌజీ, spirit తో పాటు సలార్ టూ, కల్కి టూ వంటి భారీ ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ వరుస చిత్రాలతో prabhas రేంజ్ మరింత పెరగడం ఖాయమనే అభిప్రాయం సినీ వర్గాల్లో వ్యక్తమవుతుంది.